యేసు చావందే సిలువపై, నీ కొరకే నా కొరకే.
ఎంత గొప్ప శ్రమనోర్చెనో నీ కొరకే నా కొరకే. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించెన్. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. పాపము కడిగే మలినంబు తుడిచే, పాపము కడిగే మలినంబు తుడిచే. ఆ
ప్రశస్త రక్తమే,
ఆ ప్రశస్త రక్తమే యేసు చావందే సిలువపై, నీ కొరకే నా కొరకే. ఎంత గొప్ప శ్రమనోర్చెనో నీ కొరకే నా కొరకే.
పాప శిక్ష పొంద తగియుంటిమి,
మన శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష పొంద తగియుంటిమి,
మన శిక్ష ప్రభువే సహించెను.
నలుగా గొట్టబాడే పొడువాబాడే నీకై, నలుగా గొట్టబాడే పొడువాబాడే నీకై. అంగీకరించు యేసుని, అంగీకరించు యేసుని. యేసు చవందే సిలువపై, నీ కొరకే నా కొరకే. ఎంత గొప్ప శ్రమనోర్చెను నీ కొరకే నా కొరకే. బంద్ చేయి.